సంక్రాంతి పండుగ రోజుల్లో మహిళలను ప్రోత్సహించే విధంగా ముగ్గుల పోటీలు నిర్వహించడం అభినందనీయమని గణేష్ యూత్ కన్వీనర్ వీరవల్లి మురళి అన్నారు. ఏబిఎన్ ఆంధ్రజ్యోతి ఆధ్వర్యంలో నిర్వహించిన ముగ్గుల పోటీలకు మహిళా కమిషన్ మాజీ చైర్పర్సన్ నన్నపనేని రాజకుమార్తో కలిసి ముఖ్య అతిథిగా హాజరై మహిళలకు బహుమతులు అందజేశారు.
స్థానిక బోస్ రోడ్లోని శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి దేవస్థాన ప్రాంగణంలో ఏబిఎన్ ఆంధ్రజ్యోతి సంక్రాంతి ముగ్గుల పోటీలు ఆదివారం నిర్వహించారు. ఉదయం నుండి జరిగిన పోటీల్లో మహిళలు ఎంతో ఉత్సాహంగా పాల్గొన్నారు. tenali సహా పలు ప్రాంతాల నుండి నూట నలభై మంది మహిళలు పోటీల్లో పాల్గొని వివిధ రకాల రంగవల్లులను ఎంతో సుందరంగా తీర్చిదిద్దారు. పట్టణానికి చెందిన వాసిరెడ్డి ప్రియబాంధవి, పాటిబండ్ల మహాలక్ష్మి న్యాయ నిర్ణేతలుగా వ్యవహరించారు. మొదటి బహుమతిని భట్టిప్రోలుకు చెందిన కె మానస, రెండవ బహుమతిని సోమసుందరపాలెం గ్రామానికి చెందిన ఎస్ లక్ష్మీ తిరుపతమ్మ, మూడవ బహుమతిని ఈమని గ్రామానికి చెందిన పి సాయి చైతన్య గెలుచుకున్నారు. మధ్యాహ్నం విజేతలకు బహుమతుల ప్రదానోత్సవం నిర్వహించారు. గణేష్ యూత్ కన్వీనర్ వీరవల్లి మురళి ముగ్గుల పోటీలకు స్పాన్సర్గా ఉండి బహుమతులను అందజేశారు. విజేతలతో పాటు పోటీలో పాల్గొన్న అందరికీ కన్సోలేషన్ బహుమతులను అందజేశారు. మహిళా కమిషన్ మాజీ చైర్పర్సన్ నన్నపనేని రాజకుమారి కూడా పోటీల్లో పాల్గొని విజేతలకు బహుమతులను అందజేశారు. సంక్రాంతి శోభ ఉట్టిపడే విధంగా వివిధ రకాల రంగవల్లులను తీర్చిదిద్దిన మహిళలను వీరవల్లి మురళి, నన్నపనేని రాజకుమారి అభినందించారు. విజేతలకు బహుమతులు అందజేసి అందరికీ సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు తెలియజేశారు. గత పదిహేడు సంవత్సరాలుగా ఏబిఎన్ ఆంధ్రజ్యోతి మహిళలను ప్రోత్సహిస్తూ ముగ్గుల పోటీలు నిర్వహిస్తుందని చెప్పారు. మన సంస్కృతి సంప్రదాయాలను భావితరాలకు తెలియచెప్పే విధంగా ఈ పోటీలు ఏర్పాటు చేసి మహిళలను ప్రోత్సహించడం సంతోషదాయకమని వారు అన్నారు. ఈ కార్యక్రమంలో Bodduluri Venu, Kanagala Nagabhushanam, Gollapudi Saigiri, Gummadi Ravindra, edition incharge Suryadevara Sambasivarao, Tenali zone incharge Tirumalasetti Seshagiri తదితరులు పాల్గొన్నారు.
అలాగే కొత్త మాసు రామకోటేశ్వరరావు గారు ప్రెసిడెంట్గా దశాబ్దాల కాలం పనిచేశారు. ఎప్పుడు కూడా ఆ రోజులు ఎక్కువగా వస్తూ ఉండేవాళ్ళం అనమాట. ఇప్పుడు కూడా అప్పుడప్పుడు అమ్మవారిని దర్శనం చేసుకుని వెళ్ళిపోతూ ఉంటాం. అలాంటి పుణ్యక్షేత్రంలో, పుణ్యస్థలంలో, చరిత్ర కలిగిన ఈ ప్రాంగణంలో మిమ్మల్ని అందరినీ ఆహ్వానించి, మా సోదరిమణులందరినీ పిలిచి ఆంధ్రజ్యోతి వారు ఇక్కడ మీకు ముగ్గులు వేసుకోవడానికి అవకాశం కల్పించారు. ఆంధ్రజ్యోతి వారు కల్పించడానికి సహకరించిన కన్యకా పరమేశ్వర దేవస్థానం ఇప్పుడున్నటువంటి అధ్యక్షులు, కార్యదర్శి సభ్యులకి మరొకసారి నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు మురళీ గారు, అలాగే కనకాల మన సోదరులు ఇద్దరు నాగభూషణ గారు, వేణు గారు, వీళ్ళందరూ కూడా కలిసి ఎన్టీఆర్ గారి విగ్రహాన్ని అంగలకుదురులో వేసినప్పుడు ఎన్నేళ్ళు అయింది? పన్నెండేళ్ళు అయిందా? ఇరవై ఇరవై సారీ ఇరవై ఇరవై ఏళ్ల క్రితం వారంటే ఏంటో తెలిసింది అందరికీ. అంతేకాదు, గణేష్ యూత్ ద్వారా ఎన్నో కార్యక్రమాలు, ఎంతోమందికి ఉపకారం, ఎంతోమందికి రాజకీయం కోసం వారు చేయలేదు. రాజకీయ పదవులు వాళ్ళకి లేవు. ఎవరి సహకారం నిజంగా చెప్పాలంటే ఎవరికి లేదు. వారి కష్టార్జితం వ్యాపారంలో సంపాదించుకున్న దాంట్లో మీలాంటి మహిళలందరికీ, లేకపోతే పేద మహిళలకి.
ఈ ముత్యాల ముగ్గులు అనేది ఈ అంతరించిపోయేటటువంటి ఈ యొక్క మంచి సాంప్రదాయాన్ని మనం నిలబెట్టాలని చెప్పేసి పదిహేడు సంవత్సరాలుగా ఈ యొక్క గొప్ప కార్యక్రమం నిర్వహించడం అనేది ఆయన యొక్క గొప్ప మనసుకు నిదర్శనంగా భావించాలి. ఇవాళ చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవారి వరకు ఈ కార్యక్రమంలో పాల్గొని ఇక్కడ విచ్చేయడం అనేది సంతోషం. ముఖ్యంగా ఏంటంటే దాదాపు ఏడెనిమిది సంవత్సరాల నుంచి ఈ ఈ ముగ్గుల్లో పార్టిసిపేట్ చేసేవాళ్ళు మనం చూస్తున్నాం దగ్గరగా. ప్రైజ్ అనేది ప్రధానం అనేది కాకుండా మనం పార్టిసిపేట్ చేయాలి, వచ్చినా రాకపోయినా కానీ ఇక్కడికి రావాలని చెప్పేసి పెద్ద మనసుతో విచ్చేయడం అనేది చాలా సంతోషం. ఎందుకంటే ఆ ముగ్గులు చూస్తుంటే ఫస్ట్, సెకండ్, థర్డ్ ఏది డిసైడ్ చేయాలన్నా కానీ కష్టసాధ్యతంగా ఉంది. ఒక ముగ్గు చూసిన తర్వాత ఒక ముగ్గు దగ్గరికి వెళ్ళిన తర్వాత దేనికి ఫస్ట్, దేనికి సెకండ్, దేనికి థర్డ్, దేనికి ఫోర్త్ ఇవ్వాలనే దాంట్లో చిన్న చిన్న
మన గణేష్ యూత్ వీరవల్లి మురళి గారు, వేణు గారు, కనగాల నాగభూషణం గారు, వీరందరితో కూడా ఆంధ్రజ్యోతి మన వెంకటేశ్వరరావు గారు, శేషగిరిరావు గారు, వీళ్ళందరితో ఇన్ని సంవత్సరాల అనుబంధం, ఒక బిలాంగింగ్నెస్ని ఒక కుటుంబం లాగా సంవత్సరంలో ఒకసారి కలిసేది. నాగభూషణం గారు అంటున్నారు ఇందాక, ఒకసారి కలిసినా తెలియని అనుబంధం ఏర్పడిపోయింది ఇన్ని సంవత్సరాల్లో. అలాగే మా అక్క చెల్లెళ్ళు ప్రైజ్ ఇచ్చినా ఇవ్వకపోయినా ప్రతిసారి నేను రాగానే ఎంతో ఆప్యాయంగా ఆలింగనం చేసుకొని పలకరిస్తూ, ఎక్కడైనా బయట కనపడితే కూడా దగ్గరకు వచ్చి పలకరించడం నాకు నిజంగా చాలా ఆనందంగా ఉంది.